అరే, వీడియో తిన్నా.
ఫోటో తీసే, దమకి తీసే, అతను మరి ఒప్పుకోదు. జై మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి జై, మహాత్మా గాంధీకి.
చెప్పండి. నమస్తే, నమస్తే.
ఫోటోలు కట్టేస్తున్నానా? ఫోటోలు కదా, వీడియో చేస్తాను.
వీడియో.
Video photo. రండి, రండి.
అందరికీ నమస్కారం. నిన్న జాతిపిత మహాత్మా గాంధీ గారి 77వ వర్ధంతి. భారతదేశాన్ని బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు పరిపాలించి మనల్ని చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. దాన్ని స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతోమంది త్యాగజనులు పోరాటం చేశారు. అందరూ అగ్రగణ్యుడు జాతిపిత మహాత్మా గాంధీ. ఆయన ఆయుధాలు సత్యాగ్రహం, అహింస సిద్ధాంతాలతోనే మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. అట్లాంటి మహానుభావుడు ఈ భూమి మీద ఉన్నాడంటే తర్వాత తరం నమ్మే పరిస్థితి లేదు. అట్లాంటి గొప్ప వ్యక్తి. అయితే మరి దురదృష్టం ఏంటంటే ఆయన్ని ఢిల్లీలో ప్రార్థన చేసుకుని వస్తున్నప్పుడు సమయంలో సాయంత్రం 5:15 నిమిషాలకి నాథూరాం గాడ్సే అని ఆయన దగ్గర నుండి తుపాకీతో కాల్చి చంపడం అనేది జరిగింది. మరి అట్లాంటి మహా వ్యక్తి వర్ధంతి కార్యక్రమంలో మనందరం పాల్గొనడం మరి అదృష్టంగా భావిస్తూ, మరి అట్లాంటి వ్యక్తి మన దేశానికి తన శ్రమని, తన శక్తిని, తన మానాన్ని, తన ప్రాణాన్ని, తన ధనాన్ని సర్వం త్యాగం చేయనటువంటి వ్యక్తి మనందరం స్మరించుకుంటూ ఈ సందర్భంగా మా హెడ్ మాస్టర్ ఒక నిమిషం మాట్లాడుతుందిగా కోరుతున్నాను. వీడియో తినాను.
మహాత్మా గాంధీ గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలు, ముఖ్యులు, వస్తులు, ramaraju charitable trust అధినేత రామరాజు గారికి, ఇతర ముఖ్యులందరికీ కూడా ఆ రోజు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం విభజన అయింది. భారతదేశం విభజన అయిన తర్వాత భారతదేశం ఒకటిగా ఉన్నటువంటి దేశం మూడు ముక్కలుగా రెండు దేశాలుగా విడిపోయింది. పాకిస్తాన్, ఇండియా, పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్గా విడిపోయింది. ఎంతోమంది భారతీయులు విడిపోయారు. పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులందరినీ తరిమి కొట్టబడి భారతదేశానికి వచ్చేస్తుంటే దారిలో వాళ్ళని ఆపి చంపి స్త్రీలందరినీ కూడా ఎత్తుకొని పోయి పురుషులందరినీ కూడా చంపేసి ట్రైన్లో ట్రైన్ మొత్తము పంపించినటువంటి సందర్భం. అలాగే ఇటువైపు నుంచి ముస్లింలు కూడా చాలామంది వెళ్ళిపోయారు. భారతదేశం రెండు ముక్కలుగా విడిపోతే తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ నుంచి పశ్చిమ పాకిస్తాన్ అంటే తూర్పు పాకిస్తాన్ ప్రస్తుతం బంగ్లాదేశ్గా మారింది. ఆ బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్కి మా